Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇదైతే విశాల్ మార్ట్ ఆఫర్స్ అని చెప్పాను కదా, అందులో సెకండ్ వీడియో అనమాట. ఇది ఓన్లీ కిడ్స్ వేర్. కిడ్స్ వేర్లో ఏమేమి ఉన్నాయి ఆఫర్స్ ఉన్నవి మీకు చూపిస్తున్నాను. కొంచెం మీకు ప్రైసెస్ అవి చూపిస్తాను, చెప్తాను. కాకపోతే మరీ బ్రీఫ్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే నా డివైస్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకని చెప్పేసి. అండ్ బాయ్స్కి అయితే అసలు చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్. నేను క్వా క్వాలిటీ అంతా మొత్తం చూసాను. బాయ్స్కి అయితే క్వాలిటీ చాలా బాగుంది. గర్ల్స్కైనా కొంచెం కొన్ని బాగలేదేమో కానీ బాయ్స్కి మాత్రం క్వాలిటీ చాలా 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 బాగున్నాయి. అండ్ ఇవైతే అమౌంట్ మనకి four ninety nine, five ninety nine, six ninety nine అలా ఉన్నాయి. ఇవేంటంటే దీనికి కూడా ఆఫర్ పెట్టాడు, బై టూ గెట్ వన్ అనమాట. రెండు కొంటే ఒకటి ఫ్రీ. ఇంకా కొన్ని వాటికి ఏం పెట్టారంటే రెండు కొంటే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అలా పెట్టారనమాట. ఇదిగోండి, buy two get one free. Okay, వీటిలో కూడా ఏంటంటే మనకి పెయిర్స్ కూడా ఉన్నాయండి. అంటే మంత్స్ బేబీ నుంచి నెక్స్ట్ ఒక five six seven years eight years వరకు కూడా ఉన్నాయి. మ్యాక్సిమం ఎయిట్ ఇయర్స్ వరకు అయితే చాలా ఎక్కువ ఆఫర్స్ ఉన్నాయి. ఎయిట్ ప్లస్ వాళ్ళకైతే కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. అది కూడా ఎలా అంటే ఐటమ్ బట్టి ఉన్నాయన్నమాట. కొన్ని ఇలానే ఐటమ్స్ ఎలా అంటే buy one hundred rupees off, buy two one fifty off అలా ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని బై వన్ గెట్ వన్ ఉన్నాయి, కొన్ని బై టూ గెట్ వన్ ఉన్నాయి, కొన్ని బై త్రీ గెట్ వన్ ఉన్నాయి అలా అనమాట. ఒక్కటే ఐటమ్ అన్నింటికి లేదు. అండ్ క్లియరెన్స్ స్టాక్ అని చెప్పి క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి అవి కూడా ఒక ఒక్కొక్క దగ్గర పెట్టారనమాట. ఆ క్లియరెన్స్ సేల్ ఏంటంటే బల్క్గా ఉంటాయన్నమాట, నెంబర్ ఆఫ్ ఐటమ్స్. అంటే ఒకే సైజ్ అని ఉండవు, ఏవో ఒకటి ఏవో ఒక సైజెస్ ఉంటాయన్నమాట. అన్ని సైజెస్ ఉంటాయి, మనం చెక్ చేసుకోవాలి. అవి ఏంటంటే seventy nine, ninety nine, one ninety nine, one seventy nine, one forty nine ఇలా పెట్టేశారనమాట. ఇది చూసారా, buy two get hundred off అనమాట. ఈ ఫ్రాక్స్ ఇవి కూడా క్వాలిటీ పర్లా, మరీ అంత అని చెప్పను, కాకపోతే పర్లేదు. ఈ ప్రైస్కి ఇది బెటర్ అనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఏంటంటే ఫ్రాక్స్ కూడా కొన్ని కాస్ట్ ఉన్నాయి, five ninety nine, six ninety nine. కాకపోతే వాటి క్వాలిటీ కూడా అలానే ఉన్నాయి. మీకు వీడియోలోనే చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఈ టీ షర్ట్స్ కూడా బాగున్నాయి. ఇవి కూడా మనం ఇప్పుడు సమ్మర్లో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్లో కంపల్సరీ పిల్లలకి షాపింగ్ చేస్తారు, ఎందుకంటే సమ్మర్లో పిల్లలకి అన్ని బట్టలు వేయలేం కదా, బయట ఆడుకుంటుంటారు చిరాకు అవ్వకుండా అనమాట. అందుకని చెప్పేసి కంపల్సరీ పేరెంట్స్ తీ కొంటారు కాబట్టి వెళ్ళి నేను ఈ వీడియో తీసాను. ఎందుకంటే ఇయర్ ఎండ్ సేల్ అని చెప్పేసి ప్రతి చాలా వాటిలో ఇలా ఆఫర్స్ పెడతారనమాట. ఇది చూసారా, skirt, denim skirt and top three ninety nine అనమాట. చాలా బాగుంది, ఫోర్ హండ్రెడ్ అండి. అసలు ఎంత బాగున్నాయి పార్టీ వేర్ ఇవన్నీ కూడా. ఇదేంటంటే ఇది కూడా షార్ట్ అండ్ టీ షర్ట్ అనమాట.
ఇది కూడా పిల్లలకి చాలా బాగుంటాయి ఇంట్లో వేయడానికి, పెయిర్స్ లాగా నైట్ సూట్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది త్రీ హండ్రెడ్. అలా కొన్ని కొన్ని కూడా ఆఫర్స్ పెట్టకపోయినా కొన్ని కొన్ని రీజనబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. క్లోతింగ్ క్లాత్ కూడా బాగున్నాయి. ఏవో కొన్ని ఐటమ్స్ తప్ప మిగిలినవన్నీ కూడా బాగున్నాయి. మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, మనం వెతుక్కోవాలి. సెవెంటీ నైన్లో క్లాతింగ్ కూడా బాగున్నాయి వన్ నైంటీ నైన్ క్లాతింగ్తో పోలిస్తే. సో మనం అనేది వెతుక్కోవాలి. ఇది క్వాలిటీ చాలా బాగుంది. ఈ ఇలా ఈ పేస్ టైపు ఇలా కూడా ఇవన్నీ ఏంటంటే మనకి టిప్సీ టాప్సీ వాటిలో ఉంటాయి కదా, అలా ఉన్నాయన్నమాట. ఇది కొంచెం రెగ్యులర్గా ఉంది. ఇది ఏంటంటే రేయాన్ క్లాత్ అనమాట. ఇది వన్ నైంటీ నైన్ రూపీస్. ఇవన్నీ కూడా మనకి బయటకు వేసుకెళ్ళడానికి కూడా బాగుంటాయి. ఇవి నైట్ సూట్ లాగా బయట ఆడుకోవడానికి అలా కూడా ఇవి వైట్ బాగుంటాయి. ఇవి వన్ సెవెంటీ నైన్ ఒక్కొక్కటి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మనకి. ఇంకా ఈ ప్యాంట్ క్రష్డ్ అనమాట, ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఇదైతే two ninety nine, three hundred అనమాట. చూసారా మనకి మ్యాక్స్ వీటిలో కూడా ఉంటాయి కదా ఇలాంటివన్నీ. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట. మీరు చూడాలి కానీ వెతుక్కుని ఓపిక్గా చూసుకోవాలి, అంత చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇదేంటంటే టూ ఇన్ వన్ అనమాట. స్కర్ట్లా కనిపిస్తుంది, కాకపోతే అది షార్ట్ అనమాట, షార్ట్ కమ్ స్కర్ట్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇదేంటంటే నేను ఇది తీసుకుందాం అని నేను కార్ట్లో వేసుకున్నాను. దీనిపైన ఏమో పెన్తో రాశారనమాట వన్ ఫిఫ్టీ నైన్ అని. వన్ ఫిఫ్టీ నైన్కి బెటర్ కదా అని తీసుకున్నాను. కిందకి వెళ్తే ఆఫర్ అయిపోయింది మేడం, దానికి ఆఫర్ లేదు, three fifty nine full amount పడుతుంది అన్నారు. త్రీ ఫిఫ్టీ నైన్కి అంత వర్తబుల్ అనిపించలేదు, అందుకని చెప్పి తీసుకోలేదు. వన్ ఫిఫ్టీ నైన్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. అందుకే మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే త్వరగా వెళ్ళాలి, ఆఫర్స్ అనేవి అయిపోతున్నాయి అన్నమాట. ఇందులోనే కాదు ప్రతిదీ ఇప్పుడు ప్రతి షాప్స్లో కూడా ఇయర్ ఎండ్ సేల్ అని పెడుతున్నారు. ఈ ప్యాంట్స్ ఒకటి నాకు బాగా నచ్చాయి, ఎల్లో కలర్ ప్యాంట్స్, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇది ఫుట్వేర్ అనమాట. గీతుకు తీసుకుందాం అని చూసాను కానీ అంతా కూడా ఓల్డ్ స్టాక్ అనమాట. నాకైతే అస్సలు నచ్చలేదు, పాడైపోయి బ్లాక్గా అయిపోయి అసలు బాగాలేదు. కాకపోతే అక్కడ ఫార్టీ నైన్ అని ఉంది కానీ ఇందులో sixty nine, forty nine, fifty nine, seventy nine, ninety nine కూడా ఉన్నాయి. అండ్ ఇన్నర్స్ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇన్నర్స్ ప్యాంటీస్ ఉన్నాయి. నెక్స్ట్ మామూలుగా టీ షర్ట్స్ లోపలికి కిడ్స్కి ఇవి మామూలుగా కాటన్ ఉంటాయి కదా మనకు బయట కాటన్ దొరుకుతాయి. ఇక్కడ బనియన్ క్లాత్లో ఉన్నాయి, సిక్స్టీ నైన్ రూపీస్ అంట. చాలా బాగున్నాయి ఇవి. జస్ట్ బోర్న్ బేబీస్కి, మంత్స్ బేబీస్కి చాలా బాగుంటాయి ఇవి. సాక్సెస్, ఇవి సాక్సెస్ సిక్స్టీ నైన్ కదా, ఇందులో నైన్టీన్ నైన్టీన్ రూపీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నైన్టీన్ రూపీస్కి అసలు సాక్స్ పెయిర్ అంటే అసలు ఏం వస్తున్నాయి అనిపించింది. అలాగని చీప్ క్వాలిటీ కూడా కాదు, చాలా బాగున్నాయి, చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను తీసుకున్నాను కదా, ఇవైతే ఫార్టీ రూపీస్ అనమాట. ఇక్కడ షార్ట్స్ ఇవి మనం డ్రెస్సెస్లోకి, లెహెంగాస్లోకి వీళ్ళకి చిరాకు అవ్వకుండా వేయొచ్చు. లేదంటే బయట గ్రౌండ్స్కి తీసుకెళ్ళిన అలాంటి దగ్గర కూడా యూస్ చేసుకోవచ్చు మనం. క్వాలిటీ మరీ అంత అని చెప్పలేను, కాకపోతే బెటరే. మనం ఇన్నర్స్ ఎక్కువ రోజులు వాడం కాబట్టి, యూజ్ అండ్ త్రో చేస్తాం కాబట్టి మ్యాక్సిమం ఇవి మనం యూస్ చేసుకోవచ్చు. Fifty rupees. ఇవన్నీ కూడా twenty nine, nineteen, forty nine, thirty nine, fifty nine అలా ఉన్నాయి. Sixty nine, seventy nine, ninety nine వరకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి మన డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికి. ఇదైతే వన్ నైంటీ నైన్, కాకపోతే క్వాలిటీ కూడా అలానే బాగుంది. అలానే కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట చాలా తక్కువలో. మనం ఇన్నర్స్ కానీ ప్యాంటీస్ కానీ ఎక్కువ వాడం కాబట్టి అది ఇలా యూజ్ అండ్ త్రోలో తీసుకుని యూజ్ చేసి పడేయచ్చు అనమాట. ఇదే నేను చెప్పాను కదా nineteen rupees socks. Nineteen rupees socks కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఏంటంటే క్వాలిటీ కూడా ఇప్పుడు నేను sixty rupees I mean fifty nine rupees socks తీసుకున్నాను. అవే అవే క్వాలిటీ ఉన్నాయో ఇవి కూడా అవే అలానే ఉన్నాయి క్వాలిటీ. క్వాలిటీ అయితే ఏమీ అటు ఇటు నాకేమీ అనిపించలేదు, బాగున్నాయి. సో అందుకని ఒక త్రీ ఫోర్ పేర్స్ నేను తీసుకున్నాను. నెక్స్ట్ ఈ టాప్స్ అనమాట. అంటే నైటీస్ లా లా లేకపోతే నైట్ పడుకునేటప్పుడు కానీ వాళ్ళకి ఫ్రీగా ఉండడానికి సమ్మర్లో వేసుకోవడానికి బాగుంటాయి. ఇవన్నీ కూడా నైంటీ నైన్ రూపీస్ అనమాట ఈచ్ ఈచ్ వన్. చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇందులో దగ్గర టెన్ ఇయర్స్ వరకు ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఉన్నాయి అవైలబిలిటీ. ఇవైతే బేబీ బేబీస్కి షీట్స్ ఉంటాయి కదా అవన్నమాట. బెడ్ ప్రొటెక్టర్ ఇది నైంటీ నైన్ రూపీస్. అండ్ ఈ ఫ్రాక్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా five ninety nine, six ninety nine. ఇందులో కూడా ఏంటంటే buy two get one, buy three get one అలా ఆఫర్స్ ఉన్నాయి. సో అవన్నీ మీరు చెక్ చేసుకుని తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, మీరు ఏదైనా మీరు ఇప్పుడు అక్కడ ఆఫర్ ఉందని తీసుకెళ్ళినప్పుడు కింద అది ఆఫర్ పడుతుందో లేదో చెక్ చేయించుకోవాలి. ఏంటంటే కొన్ని వాటికి ఆఫర్స్ అయిపోతున్నాయి, అది ఫుల్ అమౌంట్ పడిపోతుంది. వాళ్ళు చెప్పరు కదా, మనం మనది మనం చెక్ చేసుకోవాలి కదా. సో మెయిన్ అది మాత్రం మీరు చెక్ చేసుకుని తీసుకోండి, అది ఆఫర్ పడుతుందా లేదా అని. ఈ ఫ్రాక్స్ కూడా చాలా తక్కువ కాస్ట్లో ఉంది. ఇది చూసారా unicorn frock one eighty nine, నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఇవన్నీ కూడా నైంటీ నైన్ అనమాట. ఇటువైపు నుంచి ఇవన్నీ కూడా two ninety nine, one ninety nine అలా అలా ఉన్నాయి ప్రైసెస్. ఈ ఫ్రాక్స్ అయితే క్వాలిటీ చాలా బాగా నచ్చాయి. మీకు మామూలుగా చూస్తేనే తెలుస్తుంది కదా, ఆ లేస్ కానీ మొత్తం అంతా కూడా క్వాలిటీ కూడా టూ నైంటీ నైన్ అది. ఇది ఇది కూడా టూ నైంటీ నైన్ అనుకుంటా. అది అసలు ఎంత బాగున్నాయో క్వాలిటీ ఫ్రాక్స్. ఇవి మాత్రం నాకు అన్నింటికంటే బాగా నచ్చాయి. అవి హ్యాండ్స్ అవి కూడా ఎంత క్వాలిటీ ఏంటంటే కొంచెం రిచ్ లుక్ ఉందన్నమాట వాటిలో. ఇంత మంచివి three ninety nine, two ninety nine కంటే హ్యాపీగా తీసుకోవచ్చు. నేనైతే అది పక్కా చెప్తున్నాను. మీరు మాత్రం అన్ని క్వాలిటీ అన్నీ కూడా చెక్ చేసుకుని తీసుకోండి. అండ్ బిల్లింగ్ సెక్షన్లో కూడా మీరు చెక్ చేసుకుని కంపల్సరీ ఆఫర్ పడుతుందో లేదో చూడండి. ఇంకోటి ఏంటంటే ఇది ఇది కోట్ మోడల్ వచ్చి కోట్ అండ్ టీ షర్ట్ వచ్చిందనమాట. పైన కోట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది మనకి ఎంత పడుతుంది, టూ ఫార్టీ నైన్ పడుతుంది.
ఇది చాలా size thirteen to fourteen years sixteen years వరకు ఉన్నాయి. ఇది ఏంటంటే కింద జీన్ కానీ లెగ్గిన్ కానీ వేసుకుని ఆ టీషర్ట్ పే టక్ చేసుకుని కోట్ వేసుకుంటే చాలా బాగుంటుంది లుక్. అండ్ ఇక్కడ కర్చీఫ్స్ ఇవైతే థర్టీ ఫైవ్ రూపీస్ త్రీ అనమాట. Only three thirty five rupees. పిల్లలకి స్కూల్కి యూజ్ చేయడానికి బాగుంటుంది. ఇదేమో కిడ్స్కి అనమాట, బేబీ వాష్ క్లాత్స్. ఇవేమో సిక్స్టీ నైన్ ఉన్నాయి, కాదు ఫార్టీ నైన్ ఉన్నాయి. Five five pieces forty nine అంటే ఈచ్ వన్ ఈచ్ టెన్ పడినట్లే అనమాట. ఇవేంటంటే కిడ్స్కి అది పైన ఫర్ అది రాకుండా నీట్గా ఉండడానికి మనం కొంటాం కదా, అలాంటివి అనమాట ఇవి. ఇదైతే క్యాప్ ఉన్న టవల్ అనమాట. ఈ ఈ క్యాప్ ఉన్న టవల్ ఇది కూడా వన్ నైంటీ నైన్ అలా ఉన్నాయి కాస్ట్ అయితే. చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇది ఇదేంటంటే బెడ్షీట్లా అనమాట. చాలా పొడవు ఉంది ఇది. అంటే బెడ్ పైన వేసుకోవడానికి కానీ పిల్లల్ని ఎత్తుకుని బయటకు తీసుకెళ్ళడానికి కానీ అన్నింటికీ యూజ్ అవుతుంది. వన్ నైంటీ నైన్కి వర్తబుల్ అనొచ్చు. మొత్తం అదంతా టర్కీ టవల్లా ఉంది కదా. నెక్స్ట్ ఇదేంటంటే బెడ్ ప్రొటెక్టర్ అనమాట. ఇది కూడా క్వాలిటీ బాగుంది. ఇటువైపు ఒకవైపు సాఫ్ట్గా, ఇటువైపు ఏమో వాటర్ ప్రూఫ్. ఇవన్నీ కూడా న్యూ బోర్న్ బేబీస్కి వాళ్ళకి బాగా సూట్ అవుతాయి. ఇది నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇది కూడా బాగుంది. అంటే బయట మీరు చెక్ చేస్తారు కదా, one twenty nine, one thirty nine, one forty nine ఇలా ఉంటాయి ఇవన్నీ కూడా. ఈ పిల్లో చూసారా, సెవెంటీ రూపీస్ బేబీ పిల్లోస్ ఇవ్వండి. ఇవైతే అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. Eighty rupees, ninety nine rupees అని ఉన్నాయి కానీ ఇందులో కూడా కొన్ని forty nine, fifty nine, sixty nine, seventy nine అలా ఉన్నాయి. ఇవి ఏంటనుకుంటున్నారు, పెయిర్స్. అక్కడ నై నైంటీ నైన్ ఉన్నాయి, ఇవి ఎయిటీ నైన్ అనమాట. ఇది పెయిర్ అండి, షార్ట్ అండ్ ఇది పెయిర్ మీకు అసలు సెవెంటీ నైన్కి, ఎయిటీ నైన్కి, నైంటీ నైన్కి వస్తుందంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా పెయిర్స్ చాలా ఉన్నాయి ఇలాంటివి. అండ్ షూస్ కూడా ఫిఫ్టీ రూపీస్. ఇదైతే వీడియో అండి, విశాల్ మార్ట్ కిడ్స్ వేర్. ఇందులో బాయ్స్ తీయలేదని మీరు ఏమనుకోవద్దు, బాయ్స్ తీయడానికి నాకు టైం సరిపోలేదు. అండ్ ఇంకా ఫుట్వేర్ అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా, ఇన్నర్ వేర్ కూడా పెడతాను. ఇన్నర్ వేర్ కూడా twenty nine, thirty nine rupees కూడా ఉన్నాయి చాలా, అవి కూడా చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దని పక్కన బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. బాయ్.